Welcome back to our channel Vinny Telugu Vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నాకు తెలుసు ఫ్రెండ్స్ మీరు అందరూ బాగుంటారని. మీరు అందరూ బాగుంటేనే కదా ఫ్రెండ్స్ నేను కూడా బాగుంటాను. సో ఏంటి తమ్నైల్స్లో ఇది పెట్టారు అనుకుంటున్నారా? తమ్నైల్స్లో ఆల్రెడీ చూసే ఉంటారు కదా. సో మేము ఎక్కడికైతే వెళ్తున్నాము అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. ఇదేంటంటే మన్యం డిస్టిక్లో సీతంపేట అనే విలేజ్లో మనం అయితే ఈ ప్రాంతానికి అయితే మనం వచ్చాం ఫ్రెండ్స్. వచ్చి మన చుట్టుపక్కల చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని కొండలు అయితే ఉన్నాయో, కొండలు కోనలు మధ్యలో ఒక దా మన రూట్ చూస్తున్నారు కదా ఎలా ఉందో రోడ్డు, చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇదంతా ఘాటీ రోడ్డు. సో ఈ ఏరియా ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నైల్స్లో చూశారు. చూడండి ఫ్రెండ్స్, అయితే మనం వెళ్తున్నాం సీతంపేటలో నుండి దోన్బాయికి వెళ్ళే రూట్లో మధ్యలో ఒక రూట్ ఉంటుంది. సో ఆ రూట్లో నుంచి అయితే మనం తుంబకొండ అనే విలేజ్కి అయితే వెళ్తున్నాం. అక్కడ ఏం చూ చూస్తున్నాం అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అయితే మనం వెళ్తున్నాం కదా, వెళ్ళే దారిలో చుట్టుపక్కల చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత గ్రీనరీగా ఉందో. చుట్టుపక్కల కొండలు, ఆ చెట్లు, ఆ రోడ్డు అంతా ఎంత చక్కగా ఉంది కదంట. పొల్యూషన్ లేని ఏరియా అండి అది, చాలా చక్కగా ఉంటుంది. ఆక్సిజన్ అయితే మనకి మంచిగా దొరుకుతుంది. మనకైతే ఎలాంటి ప్లేసెస్కి అయితే మనం అప్పుడప్పుడు రావాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి గిరిజన ప్రాంతాల్లో అక్కడ ఏంటంటే అక్కడ ఇల్లులు అయితే ఎలా ఉన్నాయో చూసారు కదా ఫ్రెండ్స్. మట్టితో కట్టి ఆ చిన్న చిన్న ఇల్లులు అయితే కట్టుకున్నారు. ఆ ఏరియాలో వెళ్ళే దారిలో అయితే ఇది ఉంటుంది. చాలా చక్కగా న్యాచురల్గా ఉంటాయి ఫ్రెండ్స్, ఏదైనా సరే న్యాచురల్గా ఉంటాయి అక్కడ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అక్కడ పచ్చని పొలాలు, ఆ చెట్లు ఎంత చక్కగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సో అప్పుడప్పుడు మనం ఎలాంటి విలేజెస్కి మనం వస్తూ ఉంటే మనకు ఆరోగ్యానికి మంచిది, మనం చూడ చక్కని ప్రదేశం, మైండ్ అనేది రిలాక్స్ అవుతుంటుంది. సో ఫ్రెండ్స్, మేమైతే ఆ విలేజ్లోని మధ్యలో నుంచి మేమైతే వెళ్తున్నాం. సో ఇక్కడ ఒక విలేజ్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి, కొంచెం పైకి వెళ్ళాలి అని అటువైపు వెళ్తే దోన్బాయ్ వస్తుంది. సో ఈ రూట్ అనేది మనం పైకి అయితే వెళ్తున్నాం. సో ఇది కొంచెం ఘాటీ రూట్లో ఉంటుంది. సో మనం పైకి అయితే వెళ్తున్నాం. పైకి వెళ్ళినప్పుడు సో ఆ పక్కన ఉన్న చెట్లు, ఆ పొలాలు మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి, కొండలు కూడా కనిపిస్తూ ఉంటాయి. చెట్లు అంతా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మనం వెళ్ళే దారిలోని చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉంది కదా. మనం అయితే దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదేంటంటే తుంబకొండ విలేజ్. సో తుంబకొండ విలేజ్లో ప్రసిద్ధి ఏంటంటే ఆ విలేజ్కి ఆపోజిట్లో అక్కడ ఒక రెండు కొండలు ఉంటాయండి, పిన్నమ్మ పెద్దమ్మ కొండలు అయితే ఉంటాయి. సో ఆ కొండకైతే మనం వెళ్తున్నాం. ఇది ఏంటంటే సంక్రాంతి రోజు బాగా ఫెస్టివల్ అయితే అక్కడ సెలబ్రేట్ చేస్తారు. సో అక్కడ ఓన్లీ సంక్రాంతి రోజు మాత్రమే అక్కడ జనాలు ఉంటారు, ఆ కొండకి ఎక్కుతారు. రిమైనింగ్ రోజులు ఏంటంటే అక్కడ ఏమీ ఎవరైతే ఉండరు. సరదాగా వెళ్ళాలనుకుంటే ఎవరైనా వెళ్ళొచ్చు. సో మనం అయితే ఈ రూట్లో వెళ్తున్నాం. సో ఆ రూట్లో నుంచి వెళ్ళేటప్పుడు మనకి అక్కడ కింద కనిపిస్తూ ఉంటుంది పక్కన. మేమైతే కొంచెం ముందుకైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ఆ కొండ అయితే మనం ఎక్కబోతున్నాం. ఆ కొండ అయితే మనం ట్రెక్కింగ్ చేసుకొని అయితే వెళ్తి ఎక్కుతాం ఫ్రెండ్స్. చూసారా కదా ఎంత పెద్దగా ఉందో, పైనుంచి చూస్తే వ్యూ ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాము. సో మనం అయితే పైకి వెళ్ళి ఎక్కుదాం ఫ్రెండ్స్. సో మేమైతే కొన్ని ఫొటోస్ అయితే అక్కడ వీడియోస్ అయితే మేము అక్కడ తీసాము. చాలా బాగుంది. అక్కడ చూసారు కదా ఆ కొండ ఎక్కడానికి అక్కడ రూట్ అయితే అక్కడ ప్రజెంట్ లేదు ఫ్రెండ్స్. అక్కడైతే మేము ఆ రూట్లో అయితే మేము వెళ్ళలేదు. సో కొంచెం బ్యాక్ మళ్ళీ వచ్చి అక్కడ మళ్ళీ వేరే రూట్లో నుంచి అయితే మేము వెళ్తున్నాం. సో ఆ రూట్లో ఏంటంటే కొంచెం ఇక్కడ పార్క్ అని రాసి పిఆర్కే అని ఏంటంటే పార్కింగ్ ఏరియా. సో అక్కడ గ్రామ ప్రజలు వాళ్ళు వాళ్ళు రాశారు ఫ్రెండ్స్. ఆ నెక్స్ట్ రోజుకి సంక్రాంతి రోజు ఎవరైనా రావడానికి అనేసి తెలియడానికి కోసమని అక్కడ ఐడెంటిఫికేషన్ కోసం అక్కడైతే వాళ్ళు మార్క్ చేశారు. సో కొండపైకి కూడా మార్క్ చేసి ఉంటుంది అనుకుంటున్నాను. సో మనం అయితే వెళ్దాము, వెళ్ళి అక్కడ ఏముందో పైన ఏంటి వ్యూ ఎలా ఉందో అనేది చూద్దాం ఫ్రెండ్స్. అవుట్ కింద అయితే వ్యూ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనం బండ్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. మా ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు అందరూ కలిసి సరదాగా మేము పైకి వెళ్దాం అనుకుంటున్నాం. సో ఇప్పుడు మా పిల్లలు అయితే పైకి ఎక్కుతున్నారు. చాలా యాక్టివ్గా ఉండి పిల్లలు అయితే చాలా చక్కగా ఎక్కేస్తున్నారు. మేమైతే కొంచెం ఎక్కలేకపోయాం, ఏదో మొత్తానికి కష్టపడి పైకి అలా ఎక్కాం. స్టార్టింగ్లో కొంచెం అక్కడ వే అయితే ఉంటుంది. సో ఆ రూట్లో నుంచి అయితే మేము కొంచెం జాగ్రత్తగా ఎక్కాం. ఎక్కిన తర్వాత అక్కడ పైన ఎవరో అక్కడ ఏంటంటే చిన్న కర్ర పుల్లలు పెట్టారు. సో అవి మాకు ఉపయోగపడ్డాయి బాగా పైకి వెళ్ళడానికి. ఆ కొండ అక్కడ ఏంటంటే కొండపైకి వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల తుప్పలు అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ చెట్లు అవి చిన్న చిన్నవి, అవి మాకు తగలకుండా ఉండడానికి మేమైతే చిన్న చిన్న స్టిక్స్ అయితే పట్టుకొని ఆ స్టిక్స్ ఆధారం ఆధారంగా మేము సపోర్ట్ తీసుకొని పైకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో మంచి మంచి డిస్కషన్ చేసుకోవచ్చు ఆ ప్రాంతానికి సంబంధించిన కొన్ని చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మరిన్ని వీడియోస్ కోసం నేను మళ్ళీ కష్టపడి వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి నేను మీకు చూపించబోతాను. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చూడండి. సో లెంత్ ఎక్కువైనా సరే మీరు చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి. మా మేము ఇంకా అయితే ముందుకైతే మా ప్రయాణాన్ని సాగిస్తున్నాం. ట్రెక్కింగ్ అయితే పైకి వెళ్ళాలి. సో ఇంకా అయితే మేము కొండపైకి అయితే ఎక్కుతున్నాం. మా ఫ్రూటీ అయితే ఎక్కుతుంది వాళ్ళ డాడీతోని. సో ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే చూసారు కదా, అలా అయితే మేము పైకి అయితే ఎక్కుతున్నాం. అక్కడ మధ్య మధ్యలో ట్రీస్ అవి కనిపిస్తూ ఉంటాయి, చెట్లు ఆ ఆకులు చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి చూడండి. అక్కడ అన్ని కొండ ప్రాంతం కనుక రాళ్ళు అయితే ఎక్కువ ఉంటాయి. సో ముందుకైతే అలా వెళ్తున్నాం. మా పిల్లలు అయితే ముందు వెళ్ళిపోయారు, వాళ్ళు చాలా యాక్టివ్గా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. మేము పెద్దవాళ్ళం అయితే కొంచెం అలసిపో అలసిపోయినట్టుగా అనిపించింది. సో అక్కడక్కడ రిలాక్స్ అయ్యి మేము అయితే వెళ్తున్నాం.
మా ప్రయాణాన్ని అయితే మేము ముందుకు సాగనిస్తున్నాం. అలాగే కొంచెం ముందుకి ఇంకా మా పిల్లలైతే ముగ్గురు ఇంకా ముందుకైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి చూడండి, మా విన్నీ అయితే కొంచెం అంత యాక్టివ్గా ఎక్కుతున్నాడు, పరిగెడుతున్నాడు. ఎందుకంటే చాలా యాక్టివ్గా ఉంటారు కాబట్టి పిల్లలతోని అందరూ చక్కగా మేమైతే అయితే కొండపైకి అయితే మేము వెళ్తున్నాం. చాలా లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడైతే మాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల గ్రీనరీగా ఉంది, అక్కడ చెట్లు అవి ఉన్నాయి. మాకు ఎర్లీ మార్నింగ్ అంటే మేము లెవెన్ ఓ క్లాక్ అయితే వెళ్ళాము. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే చుట్టుపక్కల అక్కడ ఏముంటాయో అడవిలో అడవిలో ఉన్నట్టు ఉంటుంది. సో ఆ కొండ ప్రాంతంలో కనుక అక్కడ పాములు కానీ ఏమైనా పురుగులు కానీ ఉండొచ్చు. సో అందుకే మేము స్టిక్స్ పట్టుకొని అయితే వెళ్తున్నాం, దాని సపోర్ట్ తీసుకొని. సో మాకు మార్గాన్ని కూడా మాకు చూపిస్తుంది. అక్కడ ఒక రూట్ అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ అక్కడ చిన్న దారి అయితే తీసుంది. సో ఆ రూట్లో అయితే మేము వెళ్తున్నాం. అలా మా ముందు మా ప్రయాణాన్ని అయితే మేము ముందుకి సాగనిస్తున్నాం అలా పిల్లలతో కలిసి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎక్కుతున్నారు కదా ఫ్రెండ్స్ పిల్లలు. ఇక్కడ వరకు అయితే వెళ్ళారు. సో ఈ రూట్ కరెక్టా కాదా అనేది మాకైతే తెలియదు. సో మేమైతే అలా ముందుకైతే వెళ్తున్నాం. అక్కడ రెండు దారులు ఉన్నాయి. సో ఆ దారి ఏ దారి అనేది మాకు తెలియలేదు. సో మేము కన్ఫ్యూజ్ అయ్యి ముందుకు వెళ్ళిపోయాం, ఒక దారిలో వెళ్ళబోయి ఒక దారిలోకి. సో చక్కనైన దారిలో అయితే మేము మళ్ళీ మా ప్రయాణం అయితే సాగి ముందుకి వెళ్తున్నాం. ఇక్కడైతే చింత చెట్టు అయితే ఉంది. చింత బొట్టలు చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చి చింతకాయలు ఎలా ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మా ఫ్రూటీ అయితే చాలా అసలు ఎత్తుకోమని చెప్పలేదు, అలా ముందుకైతే ప వెళ్తున్నాం. అందులో అందరూ కూడా చాలా పిల్లలు ఎవరు కూడా ఇబ్బంది అయితే పెట్టలేదు మాకు. సో చాలా చక్కగా అయితే మేము ఎక్కేసాం, కొండ అయితే పైకి ఎక్కుతున్నాం. సో దారి మధ్యలో అయితే కొన్ని కొన్ని చెట్లు అయితే కనిపించాయి. అవేంటనేది నేను మీకు చూపిస్తాను, చూద్దామా ఫ్రెండ్స్. చూడండి అక్కడంటే కొన్ని చెట్లు అయితే ఉన్నాయి, కొన్ని రకాల చెట్లు అయితే అవేంటనే మాకు తెలియదు. కొన్ని తెలుసు కానీ కొన్ని తెలియదు. మేమైతే జాగ్రత్తగా ఏ ఇబ్బంది లేకుండా రిలాక్స్గా అయితే మేము వెళ్తున్నాం. చూడండి, అది కొంచెం ట్రక్కింగ్ చేయాలి ఫ్రెండ్స్. కొంచెం రిలాక్స్ అయినప్పుడు అక్కడ కూర్చొని, అలసిపోయినప్పుడు అక్కడ కూర్చోవాలి. సో నేను ఎందుకు కనిపించలేదు అని అనుకుంటున్నారా ఈ వీడియోలోని? వీడియో తీస్తుంది నేనే కదా ఫ్రెండ్స్. సో నా వరకు అవ్వలేదు. సో అందువల్ల నేను వీడియోలో కనిపించ నెక్స్ట్ వీడియోలో అయితే నా వీడియోని అయితే నేను మీకు షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, అలా అయితే మనం పైకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏదో చెట్టు కనిపించింది, ఒకసారి అదేం చెట్టు అని మీకు చూపిస్తాను. ఇది ఏం చెట్టు అనుకుంటున్నారు? ఇది కంది చెట్టు అండి. మనం కందిపప్పు తింటాం కదా, సో అది కందికాయల నుంచి పచ్చిగా ఉండి కంది కాయల నుంచి అది ఎండిన తర్వాత మనకు కందిపప్పు అనేది వస్తుంది. ఆ చెట్లు అయితే అక్కడ పెంచుతున్నారు వాళ్ళు గిరిజన ప్రజలు. సో చూసారు కదా, అక్కడ నుంచి మనం పైకైతే కొంచెం పైకైతే వచ్చాము. సో అక్కడైతే ఆల్మోస్ట్ మేము పైకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అక్కడ వ్యూ చూడండి ఎలా ఉందో. అక్కడ ఒక రాయి ఉంది, ఆ రాయి నుంచి స్లోప్గా ఉండి కొంచెం ఫ్లాట్గా ఉంది. సో ఆ ఆ ఏరియా అంతా చాలా బాగుంది. అక్కడి నుంచి ఇంకా పైకి అయితే వ్యూ అయితే బాగుంటుంది. ఆల్మోస్ట్ మనం అయితే దగ్గరికి వచ్చేసాము.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అలా ఆడుతున్నారు అక్కడ కర్రలు పట్టుకొని. సో అవి పట్టుకొని చాలా జాగ్రత్తగా ఆడుతున్నారు. ఇదేం చెట్టు మనకైతే తెలియదు. మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏం పళ్ళు మనకు తెలియదు, తీసాను, చాలా బాగున్నాయని. చూడండి ఫ్రెండ్స్, అంత చక్కగా వెళ్తున్నాం కదా. దారి చుట్టూ మధ్యలో సందులో ఎలా ఉందో చూడండి. మా వాళ్ళు అందరూ అలా ట్రైన్ పట్టాల ట్రైన్ బోగిలా వెళ్తున్నారు ఫ్రెండ్స్. అలా వెళ్తున్నప్పుడు ఒకసారి ముందుకు మేమైతే అలా వెళ్తున్నాం. వెళ్ళే మధ్యదారిలోని మా ఫ్రూటీ అయితే ఆగింది. సో మేము కూడా ఆగాము. సో ఆగి కొంచెం రిలాక్స్ అయ్యి ఫొటోస్ దిగి అప్పుడు మళ్ళీ మా ప్రయాణాన్ని అయితే సా ముందుకి కొనసాగించాం. సో అక్కడైతే కొంచెం రాయి ఉంది, పెద్ద అప్పుర అప్పుగా ఉంటుంది, కొంత పైకి ఉంటుంది. సో అక్కడ అయితే అక్కడ కూడా యారో మార్క్స్ అయితే ఉన్నాయి, వే అనేది. సో మా వాళ్ళైతే కొన్ని ఫొటోస్ అయితే అక్కడ దిగుతున్నారు రాయల దగ్గర. సో మేమైతే పిల్లలు కలిసి, నేను మా పై విన్నిగాడు మొత్తం అందరు పిల్లలు అందరు కలిసి మేమైతే ఆ కొండ ఎక్కి పైకి ఎక్కామండి. ఎక్కి మా పిల్లలు ఆల్రెడీ ముందే ఎక్కేసారు, ఎక్కేసి పైకి వెళ్తున్నారు. సో ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే అక్కడ స్లిప్ అయితే డైరెక్ట్గా కిందకి పడిపోతాం కాబట్టి మనం అయితే కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. సో ఇదేం చెట్టు చూడండి. సో ఆ చెట్టు పక్క నుంచి చాలా జాగ్రత్తగా ఎక్కుతున్నాము. ఒకవేళ ఏమైనా షూస్ అయితే బెటర్ అనిపిస్తుంది ఒకవేళ ఎవరైనా ఎక్కితే. సో చెప్పులతో ఎక్కినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఎక్కాలి. సో ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే కొంచెం ఎక్కేస్తున్నారు, ఎక్కేసి చాలా యాక్టివ్గా పరిగెట్టేస్తున్నారు అక్కడ. మేము కూడా కొంచెం ఎక్కి రిలాక్స్ అయ్యి ఎక్కుతున్నాం. అయితే చూడండి, కొంచెం అయితే మేము పైకి అయితే ఎక్కుతున్నాము. ఎక్కి కొంచెం రాయి అయితే చాలా షా ఇదిగా ఉందండి, స్లోప్గా ఉంది. సో వర్షాకాలంలో వాటర్ పడిన తర్వాత ఆ వాటర్ అనే ఫ్లో అనేది కిందకి వెళ్తుంది అని అనిపిస్తుందండి. అంత స్లోప్గా ఉంది ఆ కొండ అనేది, చాలా షార్ప్గా కూడా ఉంది. సో మా వాళ్ళు అయితే ఎక్కుతున్నారు చూడండి, చాలా జాగ్రత్తగా ఎక్కుతున్నారు. మా లేడీస్ అయితే కొంచెం జాగ్రత్తగా పట్టుకొని ఆ రాయి పట్టుకొని చాలా జాగ్రత్తగా ఎక్కుతున్నారు, ఎందుకంటే ఎక్కడ జారిపోయి పడిపోతామని అందువల్ల. సో చాలా జాగ్రత్తగా ఎక్కుతున్నారు. సో మేమైతే కొంచెం పైకి ఎక్కితే ఎక్కాం. ఆ బ్యాగ్స్లో అయితే స్నాక్స్ అయ్యి ఉన్నాయి, డ్రింక్స్ ఉన్నాయి. సో మేమైతే అక్కడ చాలా దాహంగా అయితే వేసింది. మేము పైకి వెళ్ళి రిలాక్స్ అయ్యి కొంచెం స్నాక్ తిని వాటర్ అయితే తాగి అప్పుడు రిలాక్స్ అయ్యి మొత్తం కొండ చుట్టూ ఆల్మోస్ట్ ఇప్పుడు కొండ పైకి అయితే మనం వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది పెద్దమ్మ కొండ అంటారు, చిన్నమ్మ కొండ కూడా మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇలా కొండపైన రాళ్ళు స్టెప్పుల మీద అంటే పెట్టి ఉన్నారు. ఇలాగా దేనికి పెట్టారనేది మనకైతే తెలియదు. వాళ్ళు అలా పెట్టుకుంటే ఏదైనా కోరికలు తీరుతాయని మేబీ పెట్టుకుండవచ్చు నాకు అనిపిస్తుంది. మీకేమైనా అనిపిస్తే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అలా ఎందుకు పెట్టారు, అలా ఎందుకు పెడతారు అనేసి.
సో ఇక్కడ ఏంటంటే కొండ మీద చాలా ఫ్రీగా ఉందండి. చాలా అంటే ఫ్లాట్గా ఉంది, చాలా బాగుంది. అది చిన్నమ్మ కొండ, ఇది పెద్దమ్మ కొండ. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ కింద నుంచి వ్యూ అయితే అది చిన్నమ్మ కొండ, ఇది పెద్దమ్మ కొండ. చూసారు కదా అక్కడ ఎదురు ఎదురు దీంతో కట్టారు వే అనేది కిందకి. సో అది ఏంటనుకుంటున్నారు, అలా వే కిందకి వెళ్తే ఆ లోపల గృహ ఉంటుంది, గృహలో టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లోని పూజలు చేసి ఓన్లీ సంక్రాంతి రోజు మాత్రమే పూజ చేస్తారు. చేసిన తర్వాత అక్కడ అందరూ వచ్చి అక్కడ ఏంటంటే టెంపుల్కి అయితే వస్తారు. వచ్చి అక్కడ మొత్తం ఆ వ్యూ అనేది చూసుకొని అక్కడ చాలా ఇది చేసి జాతరలా చేస్తారు. సో చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు అంటే ఇయర్లీ వన్స్ అయితే సంక్రాంతికి అయితే అది ఓపెన్ చేస్తారంట ఆ టెంపుల్. ఇక్కడైతే ఒక వ్యూ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అక్కడ రాయల్ స్టెప్పుల మీద స్టెప్పులు అయితే పెట్టారు చూసారు కదా. ఇది ఒక్కటే అక్కడ అన్నిటికన్నా చాలా బాగుంది. నాకైతే వ్యూకి కరెక్ట్ చాలా అట్రాక్ట్గా అనిపించింది. ఎవరు పెట్టారో కానీ చాలా మంచిగా పెట్టారు. వ్యూ చూసారు కదా, కింద పొలాలు, కొండలు, కోనలు, ఆ విలేజ్. మా వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళారు. చాలా దూరం, చాలా రిస్క్ తీసుకుని అయితే వెళ్ళారు. సో ఫొటోస్ అయితే అక్కడికైతే మేము అందరం వెళ్ళి దిగాము ఫ్రెండ్స్. చూసారు కదా, మా వాళ్ళందరూ అక్కడి నుంచి ఫొటోస్ కోసం స్టిల్ అయితే ఇస్తున్నారు. సో మేమైతే ఫొటోస్ వీడియోస్ అయితే చాలా మంచిగా తీసుకున్నాము. సో అక్కడి నుంచి వ్యూ అయితే చాలా చక్కగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Have a nice day.